ఏ చపాకుల చెన్నైని చపాతీ చేసినాం. ఇక మూడు మురుకు చెన్నైకి పెట్టినాం సురుకు. ఇక చెన్నై చెట్ల పాలు అయిపోయింది. ఇక నెక్స్ట్ సీజన్ చూసుకోవాల్సిందే వాళ్ళు. ఇక మేము ఈ ఆట ఏదో ఫస్ట్ నుంచి ఆడింటే యాడనే ఉంటుంది. ఇక పెన్నీలో పెడతారు విందు మా టీంలో కమ్మిందు. వాళ్ళు ఒడ్డ చేతిలో బౌలింగ్ ఎత్తారు, మంచి చేతిలో బౌలింగ్ ఎత్తారు, వికెట్ ఇసిరి పడేస్తాడు. ఇక ఆన్ వల్ల గెలిచిన మ్యాచ్. ఇక ఆడు శూన్యంకి అయితే మూసిన కోళ్ళు మింగేటోళ్ళు లెక్కుంటాడు. ఇంకేం ఆడతాడు అనుకుంటారు కానీ పక్క ప్లానింగ్ మీద వస్తున్నాడు, పొట్టు పొట్టు ఆడిపోతాడు, మ్యాచ్లు ముగిస్తాడు. ఇంకా 5 మ్యాచ్లు ఉన్నాయి. ఇంకా 5 ఇట్లా 5 గెలిస్తే ఇక మీకు తెలిసిందే ఇక మేము ఎట్లా ఆడతాం. ఇంకా ప్లే ఆఫ్ పోతాం. ఇక పోతే ఇట్లా ఎత్తిన బ్యాట్ దించాం, పట్టిన బౌలింగ్ వేయం, ఇక వేసి ఇసిరిపెట్టి మింగుడే. ఇక నాకు పిచ్చి స్లో పిచ్చులు ఇచ్చినా సరే, బ్యాటింగ్ పిచ్చినా సరే ఒక్కొక్క టీం పిచ్ ఎక్కిస్తాం. ఇక మాకైతే ipl ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక కావ్య మీద ఒట్టు పొట్టు పొట్టు ఆడుతాం. నెక్స్ట్ చూసుకోం మళ్ళీ. ఇక మొత్తం ప్లానింగ్ మీద వేసినాం. ఇక ఒక్కొక్క మ్యాచ్ గెలుస్తాం. ఇక పోయినసారి ఆర్సీబీ లెక్క ప్లే ఆఫ్ పోతాం.